వయసు వేడిలోనో, అనాలోచితంగానో, ఇతరులు ప్రోత్సహించారనో, ఆవేశంలోనో, పరువు కోసమే చేసే ఒక చిన్న తప్పు జైలు జీవితం. అనుకోని పరిస్థితుల్లో మనుషులు చేసే తప్పులు వాళ్ళ జీవితంలో మాయని మచ్చగా మిగిలిపోతున్నాయి. ఈ వీడియోలో మనం సినిమాలో చూపించిన విధంగా జైళ్ళు ఉంటాయా, జైళ్ళ పరిస్థితి ఏంటి, మన భారతదేశంలో ఏ విధమైన జైళ్ళు ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక కొత్తగా వచ్చి ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలని, లైక్ చేయాలని, మీరు చూసే ఈ వీడియో వెనుక కొన్ని గంటల కొద్ది శ్రమ దాగి ఉంటుంది. Please like this video. NCRB లెక్కల ప్రకారం భారతదేశంలో 1330 జైల్స్ ఉన్నాయి. ఇందులో సెంట్రల్ జైల్స్ 148 ఉండగా district jails 428, women jails 34, open jails 91 ఉన్నాయి. భారతదేశంలో మొత్తంగా మూడు రకాల జైల్స్ అయితే ఉన్నాయి. అవి మొదటిది సెంట్రల్ జైల్స్ ఉండగా తర్వాత డిస్ట్రిక్ట్ జైల్స్, తర్వాత సబ్ జైల్స్ ఉన్నాయి. ఎవరైతే ఎక్కువ కాలం శిక్ష పడుతుందో వారిని సెంట్రల్ జైల్లో మాత్రమే ఉంచుతారు. మన భారతదేశంలో ప్రతి 5 నిమిషాలకు ఒకసారి ఒక నేరస్తుడు అరెస్ట్ అవుతున్నాడని NCRB లెక్కల ప్రకారం తెలుస్తుంది. అయితే పూర్వకాలంలో ఈ జైల్స్ ఏ విధంగా ఉండేవి అని తెలుసుకుంటే రాజులు, చక్రవర్తులు పరిపాలించిన కాలంలో అసలు జైళ్ళ వ్యవస్థ అనేది ఉండేది కాదు. ఎవరైతే నేరస్తులు ఉన్నారో వారిని ఊరికి దూరంగా వెలివేయడం, వారికి శారీరకమైన శ్రమ ఇవ్వడం, లేదా కొరడా దెబ్బలు. ఇప్పుడు మనం చూస్తున్న కొరడా దెబ్బలు రాజులు, చక్రవర్తుల కాలంలో మాత్రమే ఉండేవి. 1773లో రెగ్యులేటరీ యాక్ట్ వచ్చిన తర్వాత న్యాయ వ్యవస్థను పూర్తిగా మార్చేసి ఎవరైతే శిక్షించడానికి వీలుగా ఉండేటట్లు వాళ్ళకు ప్రత్యేకమైన భవనాలు నిర్మించడం జరిగింది. అవే ఇప్పుడు మనం చూస్తున్న జైల్స్. అయితే భారతదేశంలో మొట్టమొదటిసారిగా స్వతంత్రం రాకముందు 1864లో అండమాన్ సెల్యులర్ జైలు నిర్మించిన తర్వాత ఎవరైతే స్వతంత్రం కోసం పోరాడుతున్న స్వతంత్ర సమరయోధులను ఆ జైల్లో పెట్టి వాళ్ళని చిత్రహింసలు అయితే పెట్టడం జరిగింది. 1947లో మన భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ జైళ్ళ వ్యవస్థను పూర్తిగా మార్చేసి ఖైదీలకు దీని ఒక పునరావాస కేంద్రంగా మరియు వారికి జైల్లో కొన్ని హక్కులు అయితే కల్పించడం జరిగింది. భారతదేశంలో అతిపెద్ద జైల్స్లో ఒకటిగా నిలిచిన తిహార్ జైలు ఉండగా ఇది ఢిల్లీలో ఉంది. తర్వాత ఎరవాడ జైలు, ఇక్కడ గాంధీ గారిని అరెస్ట్ చేసి కొన్ని రోజులు ఉంచడం జరిగింది. తర్వాత విజయవాడ జైలు ఉంది. అయితే NCRB లెక్కల ప్రకారం చూసుకుంటే భారతదేశ జైళ్ళలో ఓవర్ క్రౌడింగ్ అంటే సామర్థ్యానికి మించి ఉండడం ఇది 130%గా ఉంది. శిక్షను నిర్ణయించిన తర్వాత ఎవరైతే జైల్లో వేస్తారో ప్రతి ఒక్కరికి 2 రకాల బెడ్షీట్స్తో పాటు ఒక పిల్లో, 3 రకాల డ్రెస్సులు, అలాగే ఒక ప్లేటు, ఒక గ్లాసు ఇస్తారు. జనరల్గా సర్వసాధారణంగా ఖైదీల యొక్క డైలీ రొటీన్ ఎలా ఉంటుందంటే 6:30కి లేవగానే వాళ్ళ యొక్క కార్యక్రమాలు పూర్తి చేసుకుని బ్రేక్ఫాస్ట్కి వెళ్తారు. బ్రేక్ఫాస్ట్ అనేది మనకు బయట దొరికినట్టు అన్ని రకాల బ్రేక్ఫాస్ట్ దొరకవు, కొన్ని రకాల బ్రేక్ఫాస్ట్ మాత్రమే దొరుకుతాయి. అలానే కాకుండా ఈ ప్రిపేర్ చేసే వాళ్ళు ఎవరైతే జైల్లో ఫుడ్ ప్రిపేర్ చేసేవారు కూడా వారి సీనియర్ ఖైదీలు ఉంటారు. అలాగే 1:30కి మామూలుగా పప్పుతో పాటు డైలీ ఇలానే ఉంటుంది. అలాగే 8:30కి లంచ్ ఉంటుంది. ఈ మధ్యకాలంలో కొన్ని రకాల జైల్స్లో రిఫార్మ్స్ తీసుకువచ్చి ఓపెన్ జైల్స్ లాగా పెట్టి వారితో వ్యవసాయం చేపించి ఆ వస్తువులను ఏవైతే కూరగాయలు ఉన్నాయో వాటిని బయటకు కూడా అమ్మడం జరుగుతుంది.
మన భారతదేశంలో ఏదైతే జైల్స్ అనేటివి మన రాష్ట్ర ప్రభుత్వం కింద ఉండడం వల్ల ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజుకు 51 రూపాయలు ఖర్చు పెడుతూ ఉంది. ఇది ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క విధంగా ఉంది. పంజాబ్లో ఒక రకంగా విధంగా ఉంటే, మహారాష్ట్రలో ఒక రకంగా, ఆంధ్రప్రదేశ్లో ఒక రకంగా, తెలంగాణలో ఒక రకంగా ఉంది. అయితే డైలీ రొటీన్లో 600 గ్రాముల రైస్తో పాటు 250 గ్రాముల కూరగాయలు అంటే వెజిటేబుల్స్, 100 గ్రాముల పప్పుతో డైలీ రొటీన్ ఇలా ఉంటుంది. జైలు వ్యవస్థలో ఏదైతే అతి ఎక్కువ వయసు ఉన్న వారిని ఒక రకమైన జైల్లో, కింది వయసులో అంటే అండర్ 18 ఉన్న వారిని ఒక రకమైన జైల్లో వేస్తూ ఉంటారు. వీటిని జువెనల్ హోమ్స్ అంటూ ఉంటారు, అంటే బాల నేరస్తుల కారాగారం. ఈ బాల నేరస్తుల కారాగారంలో ఎవరైతే శిక్షించబడతారో వారికి చదువు చెప్పి, వీరికి చదువు చెప్పించి వారి యొక్క జీవితానికి బంగారు బాటలు వేసి వారిని బయటకు పంపిస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం మన ఇండియాలో దగ్గర దగ్గర 15 లక్షల మంది నేరస్తులుగా పరిగణించబడుతూ ఉండగా, అందులో 75% నుంచి 80% మంది అండర్ ట్రయల్స్, అంటే కోర్టు వారిని ఇంకా దోషులుగా నిర్దోషులుగా ప్రకటించనే లేదు. మన భారతదేశంలో అంటే జైలులో ఎక్కువ శాతంగా 60% మంది పైగా అతి తక్కువ విద్యావంతులు మాత్రమే ఉన్నారు. ఇందులో ఏదైతే 10% మంది వాళ్ళు 10th class కూడా పాస్ అయి ఉండరు. వయసు వేడిలోనో అనాలోచితంగానో ఇతరులు ప్రోత్సహించారనో ఆవేశంలోనో పరువు కోసమే చేసే ఒక చిన్న తప్పు వారిపైనే కాదు, వారి కుటుంబం పైన కూడా తీవ్రమైన ప్రభావం చూపుతుంది. మన రాష్ట్రంలో లెక్కల ప్రకారం చూసుకుందాం, మొదటిసారిగా జైలుకు వెళ్ళిన వారి సంఖ్య 6030 ఉండగా, హత్యా నేరం కింద అరెస్ట్ అయిన వారు 2345, మత్తు మందులో 1312, ఫోక్సో కేసు కింద 1100 మంది ఉన్నారు. ఇందులో మరీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మొట్టమొదటిసారిగా జైలుకు వెళ్ళిన వారు 30 నుంచి 20% మంది ఉన్నారు. ఇలా చిన్న నేరాల నుంచి పెద్ద నేరాల వరకు భారతదేశంలో చాలా రకాల నేరాలు జరుగుతూ వాళ్ళ యొక్క జీవితాన్ని చిదిమేసుకుంటూ జైల్లో పాలవుతున్నారు. మన భారతదేశంలో ఉన్న జైళ్ళకు కొన్ని రకాల మార్పులు తీసుకురావాల్సిన అవసరం అయితే ఉంది. కోర్టు వ్యవస్థను త్వరగా మారుస్తూ అండర్ ట్రయల్లో ఉన్న వారికి త్వరగా బెయిల్ ఇవ్వడం, ఏదైతే కోర్టుల్లోనూ కారాగారాల్లో ఉన్న పోలీసులకు ప్రత్యేక ట్రైనింగ్ అయితే ప్రభుత్వం కల్పించాలి. ఈరోజు వీడియో మీ అభిప్రాయాన్ని చర్చించడం కోసం మా కామెంట్ రూపంలో కామెంట్ తెలియజేయండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందు వస్తాను. This is Vamshikrishna signing off.